Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఏర్పాట్ల పరిశీలన. 20న ప్రమాణ స్వీకారానికి తరలిరావండి: జక్కల చెరువు సూర్యప్రతాప్. అనంతపురం జిల్లా గుత్తి మార్కెట్ యార్డులో ఈ నెల 20న జరిగే మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రమాణ స్వీకారం ఏర్పాట్లు పనులను సోమవారం మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు సూర్య ప్రతాప్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, రమేష్, టీడీపీ నాయకులు గోవిందులు తదితరులు పరిశీలించారు. ఈ సందర్భంగా మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు ప్రతాప్ మాట్లాడుతూ ఈ నెల 20న గుత్తి మండలంలోని మార్కెట్ యార్డ్ నందు మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జయరాం, పామిడి గుత్తి టీడీపీ ఇన్ఛార్జ్ యువ నాయకుడు గుమ్మనూరు ఈశ్వర్, జిల్లా అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ మరియు అతిరథ మహారథులు హాజరవుతున్నారని కావున గుంతకల్, గుత్తి, పామిడి, పెద్దవడుగూరు మండల కూటమి నాయకులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు సూర్యప్రతాప్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, ఆసుపత్రి కమిటీ సభ్యులు చికెన్ సీనా, రమేష్, టీడీపీ నాయకులు గోవిందు, శ్రీపురం సర్పంచ్ రామలింగమయ్య మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారి ఆశీస్సులతో, గుత్తి పామిడి ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వరన్న గారి ఆశీస్సులతో 20/8/2025 బుధవారం నాడు గుత్తి మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారంకు గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం, పామిడి మండలం కూటమి నాయకులందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాను.